నువ్వెందుకు పెళ్లి చేసుకోలేదురా? మంచి సంబంధం కోసం వెతుకుతున్నా. ఇన్నెళ్ళైనా మంచి సంబంధం దొరకలేదా? దొరికింది, కానీ ఆమె కూడా మంచి సంబంధం కోసం వెతుకుతుంది.
మీరు రోజు వండే ఆహారాన్ని ఏదైనా మూగజీవికి పెట్టి ఆ తర్వాత మీరు తినండి, మీ సమస్యలన్నీ తొలగిపోతాయి. నేను రోజు అలాగే చేస్తానండి. ముందు మా ఆయనకు పెట్టాకనే నేను తింటాను. ఈ ఇంట్లో నాకు అసలు విలువ లేదు. నువ్వు నన్ను భర్తలా కాకుండా ఓ కుక్కలా చూస్తున్నావు. మీరెందుకు అలా అనుకుంటున్నారో నాకు అస్సలు అర్థం కావడం లేదు. నువ్వు మాట్లాడే విధానం బట్టి నాకు అలా అనిపిస్తుంది. సరే, మీ ఇష్టం వచ్చినట్టు అనుకోండి మనసులో, అంతేగాని ఊరికే అలా మొరగకండి.
ఎలా ఉందమ్మా ఇప్పుడు మీ ఆయనకి?
పర్వాలేదు డాక్టర్, నర్సు వచ్చినప్పుడల్లా కొంచెం లేచి చూడగలుగుతున్నాడు. వదిన, మీ వాడికి వేలు చప్పరించే అలవాటు ఉంది కదా, ఎలా మాన్పించావు? ఏం లేదు వదినా, వాడికి బాగా వదులుగా ఉన్న నిక్కర్లు కుట్టించాను. అవి జారిపోకుండా పట్టుకోవడంతో సరిపోతుంది వాడికి. ఇక నోట్లో వేలు పెట్టుకునే అవకాశం ఎక్కడుంటుంది?